Hi friends, welcome to Khan Properties. ఈరోజైతే మీ అందరి కోసం ఒక మంచి ప్రాపర్టీ తీసుకొని మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈ ప్రాపర్టీ వచ్చేసి మన మూలాపేట ఏరియాలో వస్తుందండి. మూలాపేట ఏరియాలో మెయిన్ రోడ్కి దగ్గరగా ఉండేటువంటి ప్రాపర్టీ ఇది. దీని మీద మీకు ఎవ్రీ మంత్ ఒక పన్నెండు వేల నుంచి పదిహేను వేల దాకా బాడుగులు వస్తాయి. ఈ ప్రాపర్టీ కింద రెండు పోర్షన్లు, పైన ఒక పోర్షను, దానిపైన కూడా ఒక పోర్షన్ ఉందండి. టోటల్గా ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి పది అంకణాల సైట్ అండి. పది అంకణాల స్థలంలో మనకి కింద పైన దానిపైన ఉండేటువంటి ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీ అయితే పిల్లర్స్ కట్టారండి. ప్రాపర్టీ ఓల్డ్గా ఉంది కదా అని అనుకుంటారేమో, ఎందుకంటే ల్యాండ్ వాల్యూకి మీకు ప్రాపర్టీ అనేది వస్తుందండి. హౌస్కి అయితే వాళ్ళు ఏం అడగట్లేదు, ల్యాండ్ వాల్యూకి మనకి హౌస్ అనేది ఫ్రీగా వస్తుంది. మూలాపేట ఏరియాలో ఎంత ఉంది అంకణం అనేది మీరే ఎంక్వైరీ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను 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 ఎంక్వైరీ చేస్తే మాత్రం మూడు లక్షలు ఉందని చెప్పారు. సో అట్లా మూడు లక్షల లెక్కన వాళ్ళు చెప్తే థర్టీ ఫైవ్ ల్యాక్స్ దాకా అవుతుంది. కానీ మామూలుగా అయితే వాళ్ళు ప్రాపర్టీ ముప్పై రెండు లక్షలు చెప్పారు. ఎవరైనా ఫాస్ట్గా తొందరగా పేమెంట్ చేస్తే స్లైట్లీ నెగోషియేషన్ అనేది ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ ప్రాపర్టీ, మెయిన్ రోడ్కి వంద మీటర్ల దూరంలో ఉంటుంది ప్రాపర్టీ. ఎవరైనా రెంటల్ పర్పస్గా కావాలి, మనకి సైట్ వాల్యూకి బిల్డింగ్ ఫ్రీగా ఉండాలనుకుంటే దీన్ని తీసుకోవచ్చు. ఈ ప్రాపర్టీ మీరు తీసుకోవడం వల్ల మీకు నష్టం అయితే లేదు, ఎందుకంటే ప్రాపర్టీని రీమోడలింగ్ చేసుకోవచ్చు. ఒక ఐదు లక్షల రూపాయలు మీది కాదనుకుంటే ముందు ఎలివేషన్ కానీ టైల్స్ కానీ అన్నీ చేయించేసి ప్రాపర్టీ కొత్త లుక్ తీసుకురావచ్చు. ఇది పిల్లర్స్తో కట్టిన ప్రాపర్టీ అండి. పిల్లర్స్తో కట్టిన ప్రాపర్టీ ఎన్ని సంవత్సరాలైనా కూడా ఏం కాదు. కొంతమంది తెలివి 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 లేని వాళ్ళు, తెలియని వాళ్ళు ఏదేదో మాట్లాడేస్తారు, పాత బిల్డింగ్ కదా పడగొట్టాలి అని. ఎందుకు పడగొట్టాలండి? పాత బిల్డింగ్స్ కూడా రీమోడలింగ్ చేసుకుంటున్నారు చాలామంది. రోడ్డు కంటే హైట్గా ఉంది, మంచి బిల్డింగు. ముప్పై మూడు లక్షలు చెప్తున్నారు. డైరెక్ట్గా ఓనర్తో మాట్లాడిస్తాము. ప్లస్ లోన్ కూడా వస్తుంది దీనికి. లోన్ వచ్చే ప్రాపర్టీ ముప్పై రెండు లక్షలు చెప్తున్నారు, తగ్గించి మాట్లాడతారు. డైరెక్ట్గా ఓనర్ దగ్గర కూర్చోబెడతాము. మీకు ఎవరికైనా ఈ ప్రాపర్టీ గురించి మరిన్ని వివరాలు కావాలంటే మీరు మా నెంబర్కి కాల్ చేయండి. మా దగ్గర ఇలాంటి ప్రాపర్టీస్ ఇంకా చాలా చాలా ఉన్నాయండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ ప్రాపర్టీ అండి. పైన కూడా ఒక రూమ్ ఉంది చూడండి ఒకసారి. మంచి ప్రాపర్టీ, రెంటల్ పర్పస్ కోసం అయితే బాగుంటుందండి. ముప్పై లక్షలకి ఏం రావట్లేదు, స్థలం కూడా రాదండి. ప్లస్ ఇది ఆర్టీసీకి చాలా దగ్గర, వన్ కిలోమీటర్ ఉంటుంది. కావాల్సిన వాళ్ళు కాల్ చేయండి.